The core of spirituality is a witness. ఏమండి, నువ్వు దేహం కాదు, దేహం నీలో లేదు. నువ్వు దేహం కాదు, దేహం నీలో లేదు. నువ్వు జీవుడివి కాదు, నువ్వు ఒక చైతన్య స్వరూపానివి. నువ్వు ఒక చైతన్య స్వరూపానివి. అందుకని ఈ మనోదేహాలతో నువ్వు తాదాత్మ్యం చెందకుండా ఈ మనోదేహాలకి అతీతంగా ఉన్న చైతన్య స్వరూపానివి నువ్వు. అహం అంటే అహం హి చిత్ లేదా త్వం హి చిత్, నేను చైతన్య స్వరూపాన్ని లేదా మనోదేహాలకి అతీతంగా ఉన్న చైతన్య స్వరూపానివి నువ్వు. అంటే నువ్వు ఒక సచ్చిదానంద స్వరూపానివి, నేను ఒక సచ్చిదానంద స్వరూపాన్ని. నువ్వు నీ మనోదేహాల్ని గమనించేవాడివి మాత్రమే, నేను నా మనోదేహాల్ని గమనించేవాడిని మాత్రమే. ఇది నా వాస్తవ స్వరూపం, అది నీ వాస్తవ స్వరూపం. అంటే గమనించేవాడిగా ఉండటమే నీ యొక్క వాస్తవ స్వరూపం. నీవు అన్నమయ కోశాన్ని గమనించేవాడివి, నీవు ప్రాణమయ కోశాన్ని గమనించేవాడివి, నీవు మనోమయ కోశాన్ని గమనించేవాడివి, నీవు విజ్ఞానమయ కోశాన్ని గమనించేవాడివి, నీవు ఆనందమయ కోశాన్ని కూడా గమనించేవాడివి. నేను అంతే. అండి అంటే నీ నేను ఈ పంచకోశాల్ని గమనించేవాడిని, నీవు ఈ పంచకోశాల్ని గమనించేవాడివి. నీవు ఈ పంచకోశాలకి అతీతంగా ఉన్న స్వరూపానివి, నేను ఈ పంచకోశాలకి అతీతంగా ఉన్న స్వరూపాన్ని. ఇలా ఈ భావన కలిగి ఉండటమే ఒక నిత్య ధ్యాన స్థితి అంటారు. ఈ భావన కలిగి ఉండటాన్నే సాక్షితత్వ భావం అంటారు. ఏమండి, ఎప్పుడైతే నేను ఈ దేహాన్ని అనే భావంతో ఉంటామో ఎవరమైనా సరే మనం అన్నమయ కోశంలో జీవితాన్ని జీవించాల్సి ఉంటుంది. ఏమండి, ఎప్పుడైతే నేను ఈ ప్రాణమయ కోశం అనుకున్నామో మనం ఆ ప్రాణాయామాన్ని అంటే శ్వాస మీద మనసుంచటంతో ఏవో పొందుతూ గడపాల్సి ఉంటుంది. ఎప్పుడైతే నేను మనోమయ కోశాన్ని విజ్ఞానమయ కోశాన్ని అన్న అహంతో ఉంటామో ఈ మనసుతో అహంతో ఫలితాన్ని ఆశించి కర్మల్ని చేయాల్సి ఉంటుంది. కానీ మనం చెప్పుకుంటున్నది ఏంటయ్యా అంటే ఇక్కడ వీటన్నిటినీ దాటిన స్థితి. ఏమండి, అంటే నీవు ఎవరివి అన్న భావాన్ని బట్టే నీ జీవితం అంతా ఉంటుంది. నేను ఎవరిని అన్న భావాన్ని బట్టే నా జీవితం అంతా ఉంటుంది. అతను ఎవరు అన్న భావాన్ని అతని భావాన్ని బట్టే అతని జీవితం అంతా ఉంటుంది. ఆమె ఎవరు అన్న భావాన్ని బట్టే ఆమె యొక్క జీవితం అంతా ఉంటుంది.
అండి, నేను ఆ పంచకోశాలని గమనించేవాడిని అన్న భావన ఉంటే, నీవు ఈ పంచకోశాలని గమనించేవాడివి అన్న భావన నీకుంటే, అంటే ఒక్కొక్క కోశాన్ని ఎలా అనుభూతి పొందాలో ముందు ముందు మనం తెలుసుకుందాం. అలా నేను ఈ పంచకోశాలని గమనించే అన్న భావన నాకుంటే, నీవు ఈ పంచకోశాలని గమనించేవాడివి అన్న భావన నీకుంటే మిత్రమా, ఇక ఏ బంధము ఉండదు. ఇక మోక్షం గురించి కూడా ఆలోచన ఉండదు. ఎందుకంటే మోక్షం సిద్ధ వస్తువు, అది సిద్ధించే ఉన్న వస్తువు, ఏదో చేసి సంపాదించుకునేది కాదు మోక్షం అనేది. ఏమండి, మోక్షం సిద్ధ వస్తువు, అదే నీవు, అదే నీ అస్తిత్వం. ఇక నీకు ఉన్న ఒకే ఒక బంధం ఏంటయ్యా అంటే, లేదా నాకు ఉన్న ఒకే ఒక్క బంధం ఏంటయ్యా అంటే, నేను జీవించి ఉండాలి అని కోరుకోవడం, లేదా నువ్వు జీవించి ఉండాలి అని కోరుకోవడం. ఇదొక్కటే నీకు నాకు అతనికి ఆమెకి ఉన్న బంధం. ప్రతి మనిషి తను జీవించగలిగినంతకాలం ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలి, అదే మనకు ఉన్న బంధం. అంతకు మించి ఎవ్వరము బంధంలో లేమండి, ఎవ్వరము బంధంలో లేము. కాబట్టి మన అస్తిత్వాన్ని, మన ఉనికిని, మన కేంద్రాన్ని, మన మూలాన్ని, మన సాక్షితత్వాన్ని, అంటే ఆధ్యాత్మికత యొక్క మూలమైనటువంటి మన అస్తిత్వాన్ని, మన సాక్షితత్వాన్ని అనుభూతి పొందుతూ జీవించాలి అందరము కూడా. కానీ ఏ ద్వంద్వాలకు ఎప్పుడూ లోను కాకుండా ఉండాలి అందరం, ఎవరమైనా కానీ. అంటే జనన మరణాలతో సహా, జనన మరణాలు ద్వంద్వాలే, కష్టసుఖాలు ద్వంద్వాలే, గౌరవ అవమానాలు ద్వంద్వాలే, గెలుపు ఓటములు ద్వంద్వాలే, జయ అపజయాలు ద్వంద్వాలే, జ్ఞాన విజ్ఞానాలు ద్వంద్వాలే, మొదలైన విషయాలన్నీ కూడా ద్వంద్వాలు. అంటే జనన మరణాలతో సహా ఈ ద్వంద్వాలన్నింటినీ కూడా నువ్వైనా సరే, నేనైనా సరే, అతనైనా సరే, ఆమె అయినా సరే సమంగా తీసుకుంటూ సమంగా తీసుకుంటూ ఈ ద్వంద్వాలకి అతీతంగా ఉన్న సాక్షి స్వరూపాన్ని నేను అని తెలుసుకోవాలి అండి. అలా నిత్య ధ్యాన స్థితిలో ఉండటమే ఆధ్యాత్మికతకి మూలం.